ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కుంభరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. మీరు వింటుంది అక్షరాలా నిజమండి. నిజంగా అదృష్టముంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టముంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. కుంభరాశి వాళ్లకి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది. కాబట్టి ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు వీడియోను మీరు పూర్తిగా వినగలిగినట్లయితే నిజంగా ఆ కోట్ల ఖజానా అనేది మీ సొంతమవుతుంది. ఆ దైవానుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే, ముఖ్యంగా ఆ శివానుగ్రహం వల్ల మీ రాశిపరంగా మీకు సుడి తిరిగి మీ జాతకపరంగా ఇంత జాక్పాట్ మీరు కొట్టేశారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చెయ్యండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది కుంభరాశి వ్యక్తులకు చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కుంభరాశి వారిది రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశివారు నిజంగా చాలా అదృష్టవంతులండి. ఎందుకు అనంటే ఎన్నో రాసులు ఉన్నప్పటికీ కూడా అదృష్టపు రాశిగా ఈ కుంభరాశి వారిని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కుంభము అంటే ఒక నిండుకుండ ఎలాగైతే నిండా నీరుంటాయో అలాగే ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం కానివ్వండి, అలాగే వీరి జీవితంలో అన్ని రకాలుగా వీరి మనస్తత్వం ఒక నిండుకుండ మనస్తత్వంలాగా ఉంటుంది. సంపాదన కూడా వీరికి అలాగే కలిసొస్తుంది. అంటే కుంభరాశి వారిలో కోటీశ్వర్లు ఎంతమందైతే ఉంటారో అలాగే మధ్యతరగతి వాళ్లు ఉండొచ్చు, పేదవాళ్లు ఉండొచ్చు, ఇలా రకరకాలుగా ఉంటారు. అలా ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి వారి చేతిలో మాత్రం ధనవర్షం అనేది ఎప్పుడూ ఉంటుందండి. వీరి దగ్గర చేతిలో అసలు ఏమీ లేదు, వట్టి చేతులు ముందు పెట్టుకుని లేదా ఏ రోజైనా ఎవరి దగ్గరకన్నా వెళ్ళి దేహి అని చెప్పి ఎవరిని అడగాల్సినటువంటి కర్మ కాని ఈ రాశివారికి ఉండదు. వీరికి చిన్నతనం నుంచి కూడా కష్టాల్లో సుఖాల్లో రకరకాలుగా అంటే అన్ని రకాల పరిస్థితుల మధ్య అవ్వచ్చు, మనుషుల మధ్య అవ్వచ్చు, ఇలా నలిగి పెరిగారు. అయినప్పటికీ కూడా వీరికి మాత్రం ఇప్పుడు కూడా కలుసుబాటనేది బాగా ఉంటుంది. అంటే ఈ కుంభరాశివారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉన్నట్లే. వీరు కలిసి వచ్చేటటువంటి మనుషులు. వీరి పాదం ఎక్కడ మోపినా కూడా ఆ ఇంట్లో కూడా ధనవర్షం, సిరుల వర్షం కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.
అలాగే ఈ కుంభరాశి స్త్రీలెవరైతే ఉన్నారో వారికి పుట్టింటికన్నా కూడా మెట్టినింట బాగా కలిసొస్తుంది అని ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. కుంభరాశి స్త్రీలని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. అంటే మగవారు అంతకుముందు ఏదన్నా కాస్తో కోస్తో ఇబ్బందులు పడి ఉండి ఆర్థికంగా అవ్వచ్చు, చాలా రకాలుగా ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉండి ఉన్నప్పటికీ కూడా కుంభరాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి కలుసుబాటుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అష్టైశ్వర్యాలతో తులుతూగుడారు. అంటే సంపాదన పరంగా బాగా కలుసుబాటు అనేది వీరికి ఉంటుంది. మీరు చేసే ఏ పనిలో అయినా సరే మీకు ఆకస్మిక ధనప్రాప్తి, ఊహించని ధనము, ఇలా ఏంటంటే బాగా కలిసి రావడానికి అవకాశం అనేది మీకు ఉంటుంది. ఇంత బాగా అద్భుతంగా అతి తక్కువ సమయంలోనే కోట్లు సంపాదించే అవకాశం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి స్త్రీలను చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి పురుషుల విషయానికి వస్తే వాళ్లు కూడా అంతేనండి. వీళ్లు తక్కువేమీ కాదు. కుంభరాశి పురుషులు కూడా మంచి వ్యక్తిత్వం గలవాళ్లు, అలాగే చాలా తెలివైనటువంటి వారు కూడా.
వీరు చేసేటటువంటి ఏ పనైనా అవ్వచ్చు, అంటే వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఒక చిన్న పనైనా సరే వీరేంటంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతా వీరికి కోట్లు సంపాదించేటటువంటి అవకాశం అనేది బాగా పుష్కలంగా ఉంటుంది. వీరికి కలుసుబాటు అనేది ఆ రేంజ్లో వస్తుంది. ఎందుకంటే కష్టపడేటటువంటి మనస్తత్వము, తెలివితేటలు కూడా వీరికి పుష్కలంగా ఉంటాయి. నిదానంగా ఉంటారు, నిమ్మలంగా ఉంటారు, పిలిస్తే తప్ప పలకరు, అడిగిన దానికి తప్ప దేని ఇసనోధమని చెప్పరు. అంటే మాట పొదుపు, సొమ్ము పొదుపు, ఇలా అన్ని రకాలుగా తెలివితేటల్లో ఆరితేరినటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వారిని మనం చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి జీవితంలో కష్టాలు కూడా పాపం అలాగే ఉంటాయండి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు కదా. అలాగే కుంభరాశి వ్యక్తులకు కూడా కష్టాలనేవి చాలా ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కిందపడి పైకి లేచినటువంటి వ్యక్తులే. వీరికి పరిస్థితులు నేర్పినటువంటి పాఠాలు కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. అలాంటివే నిచ్చెనగా ఆధారంగా చేసుకుని పైకి రావాలనేటటువంటి ఒక కసితో, పట్టుదలతో, జీవితం మీద ఒక మంచి గ్రిప్పుతోటి, మంచి ఆశతోటి వీళ్లు ముందుకెళ్లేటటువంటి, దూసుకు వెళ్ళేటటువంటి వ్యక్తులుగా మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇలా వీరు పడినటువంటి కష్టానికి వీరికి అదృష్టం అనేది తోడైంది. అలాగే వీరి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. మీ జాతకపరంగా చాలా వరకు కూడా సమస్యలన్నీ, దోషాలన్నీ తుడిచిపెట్టుకుపోయి కుంభరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతోందండి. ఆ చెట్టేంటో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు, చాలా సంతోషపడిపోతారు, చాలా సంబరపడిపోతారు. అలాగే మీరు ఆ చెట్టు దగ్గరికి కొన్ని నియమాలతో వెళ్లాల్సి ఉంటుంది. అంటే మీరు ఏ రోజైతే చేయాల్సి ఉంటుందో ఆ రోజున చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని పురుషులవ్వచ్చు, స్త్రీలవ్వచ్చు, ఎవరైనా సరే కుంభరాశి వ్యక్తులు చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇల్లు తుడిచే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి, అలాగే చిటికెడు పసుపు కూడా వేసి ఆ నీటితో చక్కగా ఇంటి మొత్తాన్ని శుభ్రంగా తుడుచుకొని మీరు శుచిగా తలంటు స్నానం ఆచరించాలి. నలుపు రంగు బట్టలు ఆ రోజున అస్సలు ధరించకూడదు. అలాగే పొరపొరపాటును కూడా మాంసాహారం అనేది తినకూడదు, ముట్టకూడదు. చాలా పవిత్రంగా పరిశుభ్రంగా మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఇక ఆ చెట్టు దగ్గరికి మీరు ఏ రోజు వెళ్ళాలి అనంటే ఆదివారం కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ మీరు ఆ చెట్టు దగ్గరికి ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా సరే, వారంలో ఏ వారమైనా సరే, ఈ నెలలోనైనా వచ్చే నెలలోనైనా ఎప్పుడైనా సరే మీకు కుదిరినప్పుడు ఆ చెట్టు దగ్గరికి మీరు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వ్యక్తులకు నరదృష్టి ప్రభావం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వీరి జీవితంలో చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి సక్సెస్లు సాధించారని చెప్పుకోవచ్చు. సక్సెస్లంటే గొప్ప గొప్పవి సాధించిన వాళ్లే ఉంటారని మనం ఎప్పుడు కూడా అనుకోవద్దు. అంటే చదువుకునే సమయంలో ఒక చిన్న ఆటలో గెలిచి ఒక కప్పు ఇచ్చారనుకోండి, అది సక్సెసే కదా. అలా మీరు పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత మీకు ఇష్టమైనటువంటి వారిని వివాహం చేసుకుంటే అదొక సక్సెస్ కదా. లేదా మీ వివాహ జీవితాన్ని అంటే సవ్యంగా చేసుకుంటారు చూడండి, ఒకరి చేత చెప్పించుకోకుండా అలా మీ భాగస్వామితో సంతోషంగా ఉండటము, ఆ సంసారాన్ని తీర్చిదిద్దుకునేటటువంటి విధానాలవ్వచ్చు. ఇట్లాంటివన్నీ ప్రతి చిన్న విషయాలు కూడా సక్సెస్సేనన్నమాట.
అన్నింటికన్నా ఉన్నదాంట్లో తృప్తిపడటము, మన ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవటము, మనశ్శాంతిగా ఉండటము, ఇట్లాంటివి ప్రతీదీ కూడా సక్సెసే. అలా కాకుండా ఏదో కోట్లు సంపాదిస్తేనో కార్లల్లో తిరిగితేనో సక్సెస్ అని ప్రతి విషయంలో కూడా అలా అనుకోకూడదు. ఆ సక్సెస్కు ఆ సక్సెస్ అలాగే ఉంటుంది, అలాగే దేనికదే ఉంటుంది. ఏ వయసులో పొందాల్సినవి అంటే చేయాల్సిన దానికన్నా కూడా ఎక్కువ సాధించినవి మనకు ఏదైనా సరే మన కష్టంతో, నీతి నిజాయితీతో చేసే ప్రతి విషయం కూడా మనకు సక్సెస్ని అందిస్తుంది అని గుర్తుంచుకోండి. అలాగే మీరు పడినటువంటి కష్టాలకు, బాధలకు, కన్నీళ్లకు, చెప్పుకోలేని సమస్యలతో చాలా ఇబ్బందులు పడున్నారని చెప్పుకోవచ్చు. అనారోగ్య పరిస్థితులతో కూడా సతమతమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఈ మధ్య తరచుగా చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, మానసిక సమస్యలు అవ్వచ్చు, అంటే కడుపులో నొప్పి, ఇలాంటివి కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలతో, మానసిక సమస్యలతో నలిగిపోతూ ఉన్నారు. కాబట్టి మీరు మీ ఆరోగ్యం మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది ఉంచుకోవాలి. ఉన్నదంతో తృప్తిపడటం, మనశ్శాంతిగా ఉండటం అనేది నేర్చుకోవాలి. అలాగే మీకు నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ నరదిష్టి నుంచి కూడా మీరు బయటపడాలి. అదెలా అంటే కాస్త కళ్ళుప్పు, ఎండుమిరపకాయలతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో మీ చుట్టూ తిప్పిదేసి ఏదన్నా పారే నీటిలో పడేయటం లేదా నల్లావాలతో దిష్టి తీసేసుకోవటము చేసుకోండి.
అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసి దీపారాధన చేసుకోవటము, ఇంట్లో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లో మీకు కుదిరినప్పుడు దీపారాధన చేసుకోవటము, నైవేద్యంగా ఒక చిన్న అరటిపండైనా బెల్లం ముక్కైనా మీకు స్తోమతకు తగ్గట్లుగా మీ శక్తికి తగినట్లుగా మీరు పూజ చేసుకున్నా కూడా మీకు చాలా వరకు కూడా దరిద్ర సమస్యలనేవి దూరమవుతాయి. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలనేవి పాటించండి. ఇందాక మనం చెప్పుకున్నటువంటి ప్రత్యేక తిథుల్లో అంటే ఆదివారము, సోమవారము, అలాగే గురు శుక్రవారాల్లో కూడా మీరు ఈ పని అనేది చేయొచ్చు. అంటే ఈ చెట్టు దగ్గరకు వెళ్ళొచ్చు. అక్కడే మీకు ఈ కోట్ల ఖజానా దొరుకుతుందండి. ఆ చెట్టేమిటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, ఎగిరి గంతేస్తారు కూడా. అదేమిటి అంటే మీ ఇళ్ల దగ్గర దేవాలయాలుంటాయి కదా, ఆ దేవాలయాల దగ్గర రావి చెట్టు అనేది తప్పనిసరిగా ఉంటుంది. రావి చెట్టు ఒక్కటైనా పర్వాలేదు, లేదా రావి చెట్టు వేప చెట్టు రెండూ కలిసి ఉన్నటువంటి చెట్లైనా పర్వాలేదు. ఏదైనా సరే మనకు రావి చెట్టు అనేది మనకు ముఖ్యం. అంటే ఈ రావి చెట్టు దగ్గరే మీకు ఆ కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. రావి చెట్టు మీకు దేవాలయం బయట ఉన్నా సరే, లేదా దేవాలయం లోపల ఉన్నా సరే, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరేం చేస్తారు అంటే ఆ చెట్టును తాకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఒక చెంబుడు నీటిని తీసుకుని అందులో ఒక గుప్పెడు పంచదార తీసుకుని ఆ నీటిలో పోసి చిటికిడంత పసుపు కుంకుమ కలిపినటువంటి ఆ నీటిని, అంటే ఆ పంచదార నీటిని రావి చెట్టు మొదట్లో మీరు పొయ్యాలి. అలా పోసిన తర్వాత ఆ రావి చెట్టు దగ్గర దీపాన్ని కూడా వెలిగించాలి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకుని ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దాంట్లో మీరు పన్నెండు ఒత్తులు వేయాలి. అలా ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఆ రావి చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించాలి. ఇలా పన్నెండు ఒత్తులతో కూడుకుని ఉన్నటువంటి ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ అఖండ దీపాన్ని మేము చెప్పునటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మీరు ఈ చెట్టు దగ్గర వెలిగించాలి. సాయంత్రం సంధ్యా సమయంలో కావచ్చు, లేదా ఉదయం పూట మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు మీరు ఈ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలి.
ఇలా వెలిగించేసి ఆ చెట్టుకు కూడా కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టేసేయండి. అలా పెట్టేసి మీకు అవకాశముంటే ఆ రావి చెట్టు చుట్టూతా పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. అవకాశముంటే చేయండి, లేదా మూడు ప్రదక్షిణాలు చేసినా చాలు. కానీ చెట్టును మాత్రం తాకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇలా చేసుకుని మీ మనసులో ఏదైతే కష్టము, నష్టము ఇలా ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా చెప్పుకోండి. అంటే మీకు బాగా కలిసి రావాలని ఇలా మీకు ఏదున్నా కూడా చక్కగా చెప్పేసుకోండి. ఇలా అఖండ దీపాన్ని అంటే ఐశ్వర్య దీపాన్ని మీరు వెలిగించటం వలన ఏంటి అంటే ఆ రావి చెట్టుకు ఎంతో శక్తి అనేది ఉంటుంది. రావి చెట్టు మనకు రాబడి కోరుతుంది. రావి చెట్టు ఏంటంటే దోషాలను తీసేసి మనకు బాగా కలిసి వచ్చేలా చేస్తుంది. రావి చెట్టు దేవతా వృక్షము. రావి చెట్టులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలుంటారు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే రావి చెట్టు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. ఇలా రావి చెట్టు గురించి చెప్పుకుంటూ పోతే మనకు చాలా ఉంటుంది. ఎంతో గొప్ప వృక్షం అన్నమాట ఈ రావి చెట్టు. కాబట్టి అలాంటి రావి చెట్టు దగ్గర మీరు ఈ అఖండ దీపాన్ని వెలిగించేసి మీ మనసులో కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పుకోండి. మీరు ఇలా ఈ దీపాన్ని వెలిగించటం వలన మీకు ఖచ్చితంగా ఇదే రోజుకి సంవత్సరంలోపు మీరు ఖచ్చితంగా కోటీశ్వరులవుతారు. మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా పోయి ప్రత్యేకంగా ఈ కుంభరాశివారు కోటీశ్వరులవటం ఖాయం. ఎందుకు అంటే అంత విశిష్టమైనటువంటిది ఈ పరిహారం. మీరు వెలిగించినటువంటి దీపం అనేది చాలా విశిష్టమైనటువంటిది ఈ అఖండ దీపం. ఈ అఖండ దీపం వెలిగించటం వలన మీ జీవితపరంగా అన్ని రకాల దోషాలు పోయి మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుని నాలుగు దిక్కుల నుంచి ధనమనేది దూసుకు వస్తుంది. ఇలా మీకు ఏంటంటే దైవానుగ్రహం అనేది పుష్కలంగా దొరికి మీకు ఉన్నటువంటి కలసుబాటుతో పాటు లేదా ఏదన్నా దరిద్ర సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తుడిచిపెట్టుకుపోయి మీకు అదృష్టద్వారాలు తెరుచుకుని కోట్లకు అధిపతులవుతారు. అందులో మీకు ఎటువంటి సందేహమూ లేదు. ఖచ్చితంగా ఇది మీకు జరిగి తీరుతుంది. ఎందుకంటే ఎంతోమంది కూడా ఇలా చేసి మంచి ఫలితాన్ని పొందారు. కోట్లు అంటే ఇప్పటికిప్పుడు కోట్లొస్తాయని కాదు. మీరు ఆ రావి చెట్టు దగ్గర ఇలా చేయటం వలనే మీకు ఆ కోట్లు అనేవి దొరుకుతాయి. అంటే ఆ చెట్టే మనల్ని కోటీశ్వరులను చేయటానికి దారి చూపిస్తుంది. దైవం ఎప్పుడు కూడా దైవం రూపంలో వచ్చి మనకు ఏ సంకేతాలు ఇవ్వదండి. ఇలా ఎవరో ఒకరి రూపంలో, ఎవరో ఒకరి మాట రూపంలో కానీ మనకు సందేశాన్నిస్తుంది, సమాచారాన్ని అందిస్తుంది. దాన్ని పట్టుకుని మనం అవి చేయటం వలన మనకు బాగా కలిసొస్తుంది. తెలివిగలవాళ్లు, అదృష్టవంతులు ఇలాంటి అవకాశాలను వదులుకోరు. ఇప్పుడు చక్కగా మీకు ఎంతో విలువైన సమాచారం దొరికింది. మీరు దీన్ని ఉపయోగించుకున్నారు అనంటే మీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. ఎందుకంటే ఈ పరిహారానికి రూపాయి ఖర్చు కూడా లేదు. కానీ ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే మాత్రం ఖచ్చితంగా కోటీశ్వర్లవటం ఖాయం. దేనికైనా మనకిక్కడ నమ్మకం ప్రధానమండి. ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా కూడా విలువైన సమాచారమే. ఎందుకంటే రావి చెట్టు దేవతావృక్షమన్న సంగతి అందరికీ తెలిసిందే. అక్కడ మేము చెప్పిన విధంగా చేయటం వలన మీకు ఎంతో మంచి జరుగుతుంది, మీకున్న కీడంతా కూడా తొలగిపోతుంది అన్న సంగతి అందరికీ తెలిసిందే. రావి చెట్టు విష్ణు స్వరూపము అనే తెలిసిందే. మనం ఇలా నమ్మకంతో ప్రయత్నించినప్పుడు మన తలరాతే మారి ఆ దైవానుగ్రహం కలిగినప్పుడు ఎంతసేపండి కోట్లు సంపాదించటం అంటే? రెక్కలు ముక్కలు చేసుకుంటేనే కోటీశ్వర్లు ప్రతి ఒక్కరూ అవ్వరు. కష్టంతో పాటుగా కలసుబాటు అనేది కూడా ఉండాలి. ఎక్కువగా ఇలాంటివి చేసినప్పుడే వారికి అంత జాక్పాట్గా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళందరూ కూడా ఏముందిలే అని చెప్పేసి అశ్రద్ధ చేయకుండా చక్కగా మేం చెప్పిన ఈ చిన్న పని చేసి చూడండి.
మీ సుడి తిరగటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. కోట్లకి అధిపతులు ఖచ్చితంగా అవుతారు. ఇది చాలా చాలా మంచి అవకాశమండి, అస్సలు వదులుకోవద్దు. అర్థమైంది కదండి కుంభరాశివారు ఏంటి, ఏం చెయ్యాలి అనేది, ఏ చెట్టు దగ్గర మీకు కోట్లు దొరుకుతాయి అనేది చక్కగా అర్థమైంది కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.